శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. Shani vakragati చెందడం వల్ల 13 జూలై 2025 నుండి 27 నవంబర్ 2025 వరకు, అంటే దాదాపుగా 138 రోజులు, రమారమి 4.5 నెలల పాటుగా శని వక్రగతి చెందటం వల్ల ఎలాంటి ప్రభావాన్ని ఇస్తాడు, అసలు వక్రగతి అంటే ఏమిటి, ఏ రాశి ఏ నక్షత్రం వారికి ఎవరి మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తాడు, ఏ ఏ రంగాల మీద ప్రభావితం చూపిస్తారు, ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు, ఆధ్యాత్మికత, ఉద్యోగ వ్యాపారాలు, ఇన్వెస్ట్మెంట్స్ ఇవన్నీ కూడా చూద్దామండి. సో చివరిన రెమెడీస్ కూడా చెప్పుకుందాం. చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. సాటర్న్ అంటే శని. శని సహజంగా మకర రాశికి కుంభరాశికి అధిపతి. ఆయన బలవంతుడు ఈ యొక్క తులారాశిలో, బలహీనుడు మేషరాశిలో. మకరం స్వస్థానం అయితే కుంభం మూల త్రికోణం, స్వస్థానం కంటే మూల త్రికోణం కాస్త మంచి బలమైంది. సో వచ్చే స్థానం ఎక్సలెంట్, చాలా బలమైందని చెప్పవచ్చు. మేషంలో కాస్త బలహీన పొందుతారు. ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా మీనరాశిలో శని ఉన్నారండి. ఏప్రిల్ 1, 2025 రోజున మీనరాశికి వచ్చారు. ముఖ్యంగా ఏంటంటే వీరు రావడంతో ఈ యొక్క మేషరాశి వారికి ఏలినాటి శని మొదలైంది. మకరం వారికి ఏలినాటి శని క్లియర్ అయిపోయింది, పూర్తి అయిపోయింది. అసలు వక్రగతి అంటే ఏంటి అంటే, శని వక్రగతి అంటే వెనక్కి నడవటం కాదు గ్రహము. ఈ సమయంలో ఏంటంటే భూమికి దగ్గరగా ఉండటం వల్ల వెనక్కి కదులుడుగా ఉండే భావన మనకు కదులుతుంది. మనం ఒక ట్రైన్లో కూర్చున్నాం, పక్కన ఒక ట్రైన్ పోతుంది అనుకోండి, మనం కూడా సో ఆ రకంగా మనం బ్యాక్ వెళ్తున్నట్టుగా మనకు అంటే ఇమాజినేషన్ కలుగుతుంది. అంటే భూమికి దగ్గరగా రావటం వల్ల అలా అనిపిస్తుంది. ఈ సమయంలో శని శక్తివంతుడు అండి. సహజంగా శనికి ఏంటంటే 3, 7, 10 దృష్టిలు ఉంటాయి. ఈ సమయంలో ఏంటంటే శని వక్రీకరించిన కాలంలో తన హానికరమైన లక్షణాలు కాస్త తగ్గుతాయండి. ముఖ్యంగా శని గ్రహానికి ఈ సమయంలో 7వ దృష్టి ప్రభావం అధికంగా ఉంటుంది. సో ఇది మరి నక్షత్రాలలో ఏ నక్షత్రాలు ఆయన వక్రీకరించి ప్రయాణం చేయడంతో వెనక్కి వస్తూ ఉంటారంటే మూమెంట్లో ఉత్తరాభాద్ర నక్షత్రంలోనూ అదేవిధంగా పూర్వభాద్ర నక్షత్రంలో ఈ 4.5 కాలంలో వెనక్కి వెళ్తూ ఉంటాడు. నవాంశ చూస్తే ఆయన ముఖ్యంగా ఏంటంటే ఆగస్టు 18 వరకు నవాంశ డి అంటాం కదా, అందులో కన్యరాశిలో ఉంటారు, తర్వాత సింహరాశిలో ఉంటారు. సో చివరన అంటే ఆగస్టు 18 తర్వాత నుండి అక్టోబర్ 2వ తారీఖు వరకు కూడా సింహంలో ఉండి 3వ తారీఖు నుండి ఆయన 27 నవంబర్ దాకా కర్కాటకంలో, అంటే 3 నవాంశంలో ఆయన మారుతూ ఉంటారు. సరే, ప్రభావిత అంశాలు ఏంటయ్యారంటే ముఖ్యంగా ధర్మం, దీర్ఘకాలిక ప్రయాణాలు, ఆధ్యాత్మిక గానం, ఉన్నత విద్య, తండ్రి లేదా అధికార వ్యక్తులతో సంబంధాలు నెరవేర్చుకోవటం, అదృష్టం మొదలైన విషయాల మీద ఎక్కువగా ప్రభావితం చూపుతుందండి. కాబట్టి ఎవరికి ఎక్కువ ప్రభావం ఉంటుంది అంటే ఆయన మీనంలో వక్రీకరణ చెందుతున్నారు. మీన రాశి వారికి ఆయన సప్తమ దృష్టి బలమైంది అనుకున్నాం కన్యా రాశి వారికి. లేదు అంటే శని దృష్టి ఉంటుంది కదా, ఆ దృష్టి పడినప్పుడు మీ యొక్క వ్యక్తిగత జాతకంలో కూడా ఏ గ్రహాలు అయితే ఉంటాయో సో ఇతర రాశులు ఏవైతే ఉంటాయో వారికి కూడా ప్రభావం బాగా అధికంగా ఉంటుంది. లేదంటే శని, బుధ, గురు, శుక్ర, రవి, చంద్ర, సో ఈ యొక్క గ్రహాల యొక్క దశలు లేదా అంతదశలు జరుగుతూ ఉన్న వారి మీద కూడా ప్రభావం అధికంగా ఉంటుందండి. అదేవిధంగా మీ యొక్క జన్మ కుండలిలో మీ యొక్క వ్యక్తిగత జాతక చక్రంలో వక్రీకరించిన శని ఉన్నవారికి కూడా ఎంతమంది ఉంటే అంతమందిలో కూడా ఒక మూడో వంతు మందికి అధికంగా ప్రభావం చూపిస్తుందని చెప్పాలి. వృత్తిలో ఉన్న మీనరాశి వారు కొంతమంది బహుదూర ప్రయాణాలు కానీ విదేశీయానం కానీ చేసే అవకాశం ఉంటుంది. మరికొంతమందికి ట్రాన్స్ఫర్స్ లేదా బదిలీలు జరిగే అవకాశం కూడా కనపడుతుంది. అదేవిధంగా ప్రమోషన్కి అర్హులుగా ఉన్నవారికి అనుకోని ప్రమోషన్ కూడా తలుపు తట్టే అవకాశం ఉందండి. 10వ స్థానం మీద వక్రీకరించిన శని దృష్టి, గురు దృష్టి కూడా ఉంది. సో కాబట్టి ఏంటంటే ముఖ్యంగా మీకు ఇంకా ఫేవరబుల్ రిజల్ట్ ఏంటయ్యానంటే ఈ నవంబర్ మాసంలో లక్ ఫేవరబుల్గా ఉంటుంది. ప్రాపర్టీ సంబంధంగా, భూ సంబంధంగా కూడా అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయని చెప్పవచ్చు. ఏది ఏమైనా వ్యయాధిపతి శనైశ్వరుడు వ్యయాన్ని టచ్ చేస్తున్న వ్యయంలో రాహు ఉన్నారు కాబట్టి బహుదూరంలో ఉన్న వారికి కొంత ఖర్చులు అధికంగా ఉండబోతున్నాయని చెప్పాలి. సో కొంత రాహు వ్యయంలో ఉండి శని కూడా టచ్ చేస్తున్నారు కాబట్టి స్లీపింగ్ డిజార్డర్ లేకుండా చూసుకోండి. సో సమయానికి నిద్ర కూడా అవసరం అండి. ఆరోగ్యం అంటే ఏంటి? శారీరకం, మానసికం. కాబట్టి వాటి మీద కూడా మీరు దృష్టి పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఏడవ స్థానం మీద కూడా వక్రీకరించిన శని దృష్టి పడుతూ ఉంది కాబట్టి మీ వ్యాపార విషయంలో కూడాను, వ్యాపారం పార్ట్నర్షిప్లో కానీ లేకుంటే పెట్టిన పెట్టుబడులు ఏ విధంగా ముందుకు వెళ్తున్నాయి, ఏంటి, ఎక్కడ ఉంది పరిస్థితి, ఇలాంటివి బేరీజ్ వేసుకొని దాన్ని రివ్యూ చేసుకొని రీచెక్ చేసుకొని మళ్ళీ ఏదైనా రీస్టార్ట్ చేయడానికి కొత్తదనాన్ని మంచి అవకాశం అండి. అంతేకాని కొత్త వ్యాపార భాగస్వామ్యాన్ని, కొత్త బ్రాంచ్ని ఇలాంటి వాటిని స్టార్ట్ చేయడానికి అనుకూలమైన సమయం అయితే కాదు. ఉన్నదాన్ని సెట్ చేసుకోవడానికి మంచి సమయమే కనపడుతుంది. సో మీకు కనుక వివాహ జీవితంలో ఏదైనా లొసుగులు, ఇబ్బందులు, మాట పట్టింపులు, గొడవలు ఉంటే వాటిని రీసెట్ చేసుకోవడానికి, విడిపోయిన వారు ఏదైనా తిరిగి కలుసుకోవడానికి కానీ చేసే ప్రయత్నాలు ఫలించడానికి ఇది అనుకూల సమయం అని చెప్పవచ్చు. మీరు రెమెడీ పరంగా చూస్తే ఏలినాడు శనిలో ఉన్నారు, వేల్లో రాహు ఉండి శని కూడా టచ్ చేస్తున్నాడు కాబట్టి ముఖ్యంగా శనికి తైలాభిషేకం, జపం, తర్పణం, హోమం లాంటివి, దుర్గామాత ఆరాధన మంచి ఫలితం ఇస్తుంది. శనివారం పూట ఏంటంటే విధిగా ఆంజనేయ స్వామి టెంపుల్, అదేవిధంగా లార్డ్ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించడం. సో శనివారం పూట ఏదో ఒక కర్మ, do some positive activity అండి. ఒక ఏదైనా ఆధ్యాత్మిక ప్రదేశాల్లో మీరు తోచిన సహాయ సహకారాలు కావచ్చు, లేదంటే శారీరకంగా మీరే కొంత శ్రమ అంటే హార్డ్ వర్క్ అని కాదు, ఏదైనా గుడిలో జరిగేటువంటి కార్యక్రమాలు ఏదైనా పార్టిసిపేట్ చేయడం, చేదోడు వాదోడుగా ఉండటం కావచ్చు. శనివారం పూట ఓల్డ్ ఏజ్ హోమ్స్ కావచ్చు, లేదంటే డిజేబుల్డ్ పీపుల్కి మీకు తోచినంత సహాయ సహకారం ఇవ్వడం ఎంత పాజిటివ్ కర్మని ఇండికేట్ చేస్తుంది. సో కాబట్టి బాగుంటుందండి. మీకు ఇంకా మీనరాశి వారి గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే మీనరాశి వారి జీవిత రహస్యాలు పుట్టుక నుండి మరణం వరకు అనే ఒక వీడియో చేయడం జరిగింది. అసలు ఈ రాశిలో వీరి జననం ఎందుకు జరిగింది, సో అది కూడా వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియో యొక్క లింక్ కూడా డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది.
సో మరి ఇలాంటి గోల్స్తో పాటుగా మీనరాశి వారికి ఏలినాటి శనిలో ఉన్నారు, they are very sensitive. So ఎక్కువగా వీరికి ఏంటంటే ఇమాజినరీ బాగా ఉంటుంది. మీనం అంటే సముద్ర జలం కాబట్టి కొన్ని కనుక వీళ్ళు మైండ్ రీవైర్ చేసుకోగలిగితే సో డెఫినెట్గా ఎక్సలెంట్గా రిజల్ట్ రాబట్టుకోగలిగిన కెపాసిటీ కలిగిన వారు మీనరాశి వారు. ఏంటయ్యానంటే 5 విషయాలు ప్రతిరోజు మీ మెడిటేషన్లో కావచ్చు, పీస్ఫుల్ మైండ్తో ఉన్నప్పుడు కళ్ళు మూసుకొని ధ్యానం చేసుకుంటూ ఈ విషయాలు కనుక రిపీట్ చేస్తే చాలా బాగుంటుందండి. ఫస్ట్ వన్ ఏంటంటే I'm the best, అంటే నేను నా ఫీల్డ్లో బెస్ట్గా ఉన్నాను కంపేర్ టు అదర్స్ అని చెప్పుకోవడం. అంటే అరోగెంట్ కాదు, లేకుంటే ఓవర్ కాన్ఫిడెన్స్ కాదండి, I'm the best version of myself. రెండవది ఏంటంటే I can do anything, ఏదైనా చేయగలన కెపాసిటీ నమ్మకము ఉన్నప్పుడే మీకు మార్గాలు తలుపు తడతాయి, కొత్త కొత్త అవకాశాలు అందిపుచ్చుకోగలుగుతారు. సో మూడవది ఏంటంటే my future is bright, నా భవిష్యత్తు ఎక్సలెంట్గా ఉండబోతుంది అని చెప్పుకోవటం. సో మనం ఆకాశం వైపు చూస్తూ ఉంటాం, ఏదైనా నిరాశ ఉన్నప్పుడు అక్కడ వెలుగు ఉంటుంది, కానీ మన వెలుగు వైపు దృష్టి వెళ్లకుండా నెగిటివ్ మైండ్తో ఉన్నప్పుడు మబ్బుల మీద మేఘాల మీద పడుతూ ఉంటుంది. అందుకనే మబ్బులు మేఘాలు ఉన్నా కూడా వాటిని చీల్చుకొచ్చేటువంటి సూర్యుడి వెలుగు ప్రకాశం మీద దృష్టి పెట్టాలండి, బ్రైట్నెస్ మీద ఎప్పుడు కూడా ఉండాలి. సో కాబట్టి ఏంటంటే my future is bright. నాలుగవది ఏంటంటే I'm getting better each day, రోజు రోజుకి ఇంప్రూవ్ అవుతున్నాను, నిన్నటికంటే ఇవాళ నేను బెటర్గా ఉన్నాను. ఆ విధంగా ఆ మైండ్ సెట్ కలిగి ఉంటే సో కొత్తదనంతో ముందుకు వెళ్తుంటే ఏ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో వ్యవహార పర్సనల్ జీవితాల్లో కానీ ఎక్సలెంట్గా రాణించగలుగుతారండి. So forget about the past. ఎక్కువగా పాస్ట్ గురించి ఆలోచిస్తున్నామంటే we are living in the dark అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఐదవది ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే I will work hard. Hard work లేకుండా షార్ట్ కట్ మీద సక్సెస్ సాధించినప్పుడు ఎక్కువ కాలం నిలబడదండి అది. సో కాబట్టి ఏంటంటే I will work hard, hard work చేయండి. ఎందుకంటే హార్డ్ వర్క్ చేస్తేనే డిసిప్లిన్ వస్తుంది, డిసిప్లిన్ ఉంటేనే సక్సెస్ వస్తుంది. కాబట్టి ఏంటంటే సో ఈ 5 విషయాలు, I'm the best, I can do anything, my future is bright, I'm getting better each day, at the same time I will work hard, ఇలాంటివి చెప్పుకుంటూ ఉంటే రోజు సో మీ ఆలోచన విధానం పాజిటివ్గా ఉంటుంది, మీరు వేసే అడుగులకి సక్సెస్ రేట్ పెరుగుతూ పోతూ ఉంటుందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.